జై ఆర్సిఎం. నేను BEJJENKI SRINIVAS. మీరు చూస్తున్నట్టుగా నా చేతిలో ఉంది rose water, R C M scrunch rose water with natural rose water. కనిపిస్తుందా? ఎస్, కనిపిస్తుంది. కనిపించిందా? ఓకే, ఇప్పుడు ఓకే, ఇప్పుడు కనిపిస్తుంది అనుకుంటాం. ఇప్పుడు చూడండి, ఏదైతే రోజ్ వాటర్ ఉందో ఈ ఒక బాటిల్ ఏదైతే ఉందో ఇందులో ఈ ప్రతి గ్లాస్లో, ఇలాంటి గ్లాస్లో ఒక రెండు ఈ మూత ఈ సైజుతోని దీంతో రెండు పోసుకుంటే సరిపోతుంది. లేకుంటే మామూలుగా మీరు ఇలా పోసుకున్న కొద్దిగా అంత వేసేసుకొని కలుపుకొని తాగితే చాలా బాగుంటుంది. ఇది రోజ్ అంటే గులాబీ పూలు, న్యాచురల్ ఫ్లవర్స్. ఇందులో షుగర్ గింత ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక అద్భుతమైన ప్రోడక్ట్ ఇది. ఇది నేను చాలా రోజులుగా కొంచెం కొంచెం తాగుతూ తాగుతూ లాస్ట్లో కొద్దిగా మిగిలి ఉంటే ఇందులో నేను వాటర్ కలుపుకొని తాగుతున్నాను. చాలా అద్భుతమైన ప్రోడక్ట్. అంటే ఆర్సిఎంలో మనకు చాలా మన ఆరోగ్యాన్ని రక్షించడానికి ఒక అద్భుతమైన ప్రోడక్ట్లు మన దగ్గర ఉన్నాయి. అయితే ఇప్పుడు ఏదైతే మనం ఒక ఆలోచన ఆర్సిఎం ద్వారా మనం మంచి సక్సెస్ని సాధించడానికి ఒక అద్భుతమైన అవకాశం మనకుంది. కాబట్టి మనం ఏంటంటే దాన్ని మనం ఉపయోగించుకోవాలి. మన సక్సెస్ కొరకు దాన్ని మనం ఉపయోగించుకోవాలి. అది మనకు ఇప్పుడు ఈ ఏప్రిల్ మంత్ ఒక చిన్న టార్గెట్ రూపంగా మనకుంది. దాన్ని మనం ఒకవేళ సాధించగలిగితే చాలా బాగుంటుంది. కాబట్టి మీకు ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తున్నట్టుగా welcome to Bhilwara academy, R C M world Bhilwara, twenty seventh and twenty eighth July, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది రెండు రోజులు జూలైలో ఈ యొక్క ప్రోగ్రాం భిల్వారాలో రాజస్థాన్లో ఉంటుంది. దీనికి ప్రతి డిస్ట్రిబ్యూటర్ కూడా అటెండ్ కావచ్చు. కాబట్టి ఇంత మంచి ఒక అద్భుతమైన అవకాశాన్ని మనకు మన కంపెనీ ఫౌండర్ ఇందులో గెస్ట్ ఆఫ్ ఆనర్గా ఉంటారు శ్రీ టిసి చాబ్రా గారు, మరియు అలాగే వాళ్ళ కుమారులు అయిన సౌరభ్ చాబ్రా గారు.
అలాగే టీసీ సార్ కూతురు ప్రియాంక అగర్వాల్ గారు కూడా ఈ యొక్క దీంట్లో ఉంటారు. కాబట్టి మనకు ఒక ఒక అద్భుతమైన అవకాశం. అంతేకాకుండా చీఫ్ లీడర్స్ ఎవరైతే మన అప్లైన్ ముఖేష్ కొటారి గారు, తర్వాత దినేష్ చౌదరి గారు కూడా ఇందులో చీఫ్ లీడర్స్గా ఉంటారు. అయితే ఇలాంటి అవకాశం ఏదైతుందో మనకు, అంతేకాకుండా మనకు సీనియర్ సపోర్టింగ్ లీడర్స్ ఉంటారు. సురేంద్ర కుమార్ బౌరా గారు మన అప్లైన్, సూర్యప్రకాష్ వేద్, దుర్గేష్ భైరవ, ఇలా ప్రతి ఒక్క ఇంతమంది లీడర్స్ని మనకు కలిసే అవకాశం ఉంటుంది. అలాగే ఇందులో మెయిన్ కోఆర్డినేటర్స్ ఉన్నారు, మన అప్లైన్ దిలీప్ కులకర్ణి గారు, అలాగే దీపక్ బాఫ్నా, జ్యోతిరాజ్ నాగర్, ఇలా ఎంతోమంది మనకు ఏదైతే సక్సెస్ కొరకు వాళ్ళ సక్సెస్ ఏదైతుందో దాన్ని మనకు వివరించడం ద్వారా మనకు ఒక సక్సెస్కు అవకాశం ఏర్పడుతుంది. తర్వాత మిగతా అందరూ అన్ని రాష్ట్రాలకు సంబంధించిన లీడర్స్, అలాగే ఇందులో నా నేను కూడా ఉన్నాను. రెండవ లైన్లో మూడవది BEJJENKI SRINIVAS. ఇలాగే సక్సెస్ కావాలనుకునే ప్రతి ఒక్కరికి ఒక అవకాశాన్ని అందజేసి మీరందరూ కూడా ముందుకు వెళ్ళడానికి ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. దీనికి ముఖ్యంగా ఏంటంటే మార్చ్ మంత్లో మన ఏ బిజినెస్ అయితే ఉందో ఆ బిజినెస్ని కౌంట్లోకి తీసుకొని మనం ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకు చేస్తే మీకు అక్కడ సర్టిఫికెట్స్ ఇవ్వడం కానీ, స్టేజ్ పైకి పిలవడం కానీ అలాంటి అవకాశాలు అనేటివి మనకు ఇక్కడ ఉంటుంది. అలాగే దీని కొరకు ఏం చేయాల్సి ఉందంటే, అంటే మామూలుగా ప్రతి డిస్ట్రిబ్యూటర్ రావచ్చు. Zero to fifteen hundred and P V వరకు ఎవరైతే చేస్తారో వాళ్ళకు ఒక సర్టిఫికేట్, అలాగే పదిహేను వందల పీవీ నుంచి ఇరవై రెండు వేల ఐదు వందల పీవీ వరకు ఎవరైతే చేస్తారో వాళ్ళకు ఒక సర్టిఫికేట్, అలాగే రెండు వేల ఐదు వందల నుంచి ఐదు వేల పీవీ వరకు చేస్తారో వాళ్ళకు ఒక సర్టిఫికేట్ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకు సెల్ఫ్ ఐడి మీద మనకు ఫైవ్ థౌజండ్ పీవీకి సర్టిఫికేట్, టెన్ థౌజండ్ పీవీకి సర్టిఫికేట్, ట్వంటీ ఫైవ్ థౌజండ్ పీవీకి ఒక ట్రాఫీ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీకు ట్రాఫీ కనిపిస్తుంది కదా, ఫిఫ్టీ థౌజండ్ పీవీకి ఒక ట్రాఫీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ సెలబ్రేషన్కు పిన్ లెవెల్కి ఎలిజిబిలిటీ ఏంటంటే వైటల్, బిగినర్, స్టార్టర్, ఓపెనర్ సర్టిఫికెట్తో ఇవ్వడం జరుగుతుంది. అలాగే వైటల్, ఈగల్, రన్నర్, విన్నర్ ట్రోఫీతో ఇవ్వడం జరుగుతుంది. అలాగే స్టార్ అండ్ ఎబో కూడా ట్రోఫీని ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ విధంగా ఈ రెండు రోజుల అకాడమీకి వెళ్ళడం ద్వారా కంపెనీలో మనం ఏదైతే మనం కంపెనీలోకి వెళ్ళి కంపెనీలో మనం వెళ్ళడం కానీ మన గ్రూప్ని తీసుకెళ్ళడం ద్వారా కొత్తగా వెళ్ళిన వారికి కొన్ని విషయాలు అర్థమవుతాయి. ఎందుకంటే ఆర్సిఎం కంపెనీ మంచి ప్రొడక్ట్స్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మనకి ఇచ్చి మన ఆరోగ్యాన్ని రక్షిస్తుంది. అలాగే ప్రతి ప్రొడక్ట్ని కూడా నాణ్యతగా ఇంత చక్కగా ఇక్కడ చేయడం జరుగుతుంది అనేది వాళ్ళకు మనకు ఎవరికి వాళ్ళకు సొంతగా అర్థమవుతుంది. కాబట్టి ఇందులో ఆర్సిఎంలో మీరు విజయం సాధించడానికి ఒక అవకాశం అనేది ఏర్పడుతుంది. ఇందులో విజయం సాధించడానికి చాలా పెద్ద పనులు చేయాల్సిన ఏం అవసరం లేదు. కేవలం ఏంటంటే ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎస్, ఇది నా లైఫ్ని బాగు చేయడానికే వచ్చింది ఆర్సిఎం అనేది. ఆ నిర్ణయం ఎప్పుడైతే తీసుకుంటున్నారో ఆ తర్వాత మీరు మీ ఇంట్లో అవసరమైన అన్ని రకాల ప్రొడక్ట్లని మీరు యూజ్ చేసుకోవడం ద్వారా, వాడడం ద్వారా ఆరోగ్యం, ఆదాయం రావడం స్టార్ట్ అవుతుంది. అలాగే మీ చుట్టూ ఉండే రిలేటివ్స్ని, ఫ్రెండ్షిప్ కూడా ఈ యొక్క ప్రోడక్ట్ గురించి వాళ్ళకు చెప్పడం ద్వారా వాళ్ళు కూడా ఈ ప్రోడక్ట్ వాడితే ఆరోగ్యాన్ని రక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా మీ నెట్వర్క్ పెరుగుతూ పోతుంది. ఎప్పుడైతే నెట్వర్క్ పెరుగుతూ పోతుందో మీరు ఒకరు తర్వాత ఇద్దరు, వాళ్ళ తర్వాత వాళ్ళిద్దరు, వాళ్ళిద్దరు ఇలా అలా అలా వెళ్తూ ఉంటే ఒక మీ గ్రూప్లో ఒక యాభై మంది డిస్ట్రిబ్యూటర్ అయ్యారంటే ఆ తర్వాత మీకు ఎక్కడ ఎవరు జాయిన్ అవుతున్నారు అనే విషయం కూడా మీకు తెలియకపోవచ్చు. ఆ విధంగా మీ యొక్క నెట్వర్క్ అనేది డెవలప్ అవుతుంది. డెవలప్ అయిన తర్వాత మీరు ఒక మంచి ఆదాయాన్ని పొందుతారు. అలాగే ఒక మంచి రికగ్నిషన్ కూడా. ఎందుకంటే మనం ఈ యొక్క ఆర్సీఎంలో కేవలం ఆరోగ్యం, ఆదాయం ఏ కాకుండా మనకు ఒక మంచి గుర్తింపు కూడా వస్తుంది. ఎందుకంటే మన గ్రూప్లో చాలామంది ఆరోగ్యంతో పాటు ఆదాయంతో పాటు ఒక మంచి లైఫ్ని లీడ్ చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. అంటే ఇక్కడ ఆర్సీఎంలో ఎలా ఉంటుందంటే, మీరు ఒక లీడర్షిప్ లెవెల్లోకి వెళ్ళి మీ గ్రూప్ అంతా కూడా ఒక మూడు లక్షల యాభై వేల పీవీ జనరేట్ అవుతుంటే అప్పుడు మీకు దాదాపుగా పర్ఫార్మెన్స్ బోనస్, లీడర్షిప్ బోనస్ ఇవన్నీ కూడా, పాయింట్స్ బోనస్ ఇవన్నీ కూడా కలిపితే, కన్సిస్టెంట్ ఆఫర్ ఇవన్నీ మీకు కలిపితే దాదాపుగా ఇరవై నుంచి ముప్పై వేల ఆదాయం వస్తుంది. కానీ మీ గ్రూప్ వాళ్ళకు కూడా దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై వేల రూపాయల డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. మీ కింద గ్రూప్ వాళ్ళకు డెబ్బై నుంచి ఎనభై వేల డిస్ట్రిబ్యూషన్ అవుతూ మీకు ఇరవై నుంచి ముప్పై వేల ఆదాయం వస్తుంది. అంటే ఇంత ఒక అద్భుతమైన, అంటే పది మందికి ఆరోగ్యాన్ని, పది మందికి ఆదాయాన్ని కల్పించి వాళ్ళ జీవనాన్ని మనం ఒక మంచి దారిలో పెట్టిన వాళ్ళం కూడా అవుతాం. ఆ విధంగా ఇందులో మీకు ఒక మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి దీని కొరకు మనం చేయాల్సి, ప్రతి ఒక్కరు కూడా చేయాల్సిందల్లా ఒక రెండు మూడు పనులే. కానీ ఆ మూడు పనులు చేయడంలో కొంచెం విఫలమై కొద్దిగా తప్పుదారి పట్టే అవకాశం ఉంటుంది. అంటే తప్పుదారి అంటే అంటే మీ యొక్క బిజినెస్ స్పీడ్గా వెళ్ళలేకపోతుంది. మీ మీ యొక్క సిస్ మీరు ఇందులో స్పీడ్గా వెళ్ళడానికి మీరు మీ యొక్క నిర్ణయం అనేది తీసుకోవాల్సి ఉంటుంది. నేను ఇందులో సక్సెస్ కాబోతున్నాను నిర్ణయం. మీరు సక్సెస్ కావాలనే నిర్ణయాన్ని మీకు మీరుగానే తీసుకోవాలి, ఎవరు తీసుకోలేరు. కాబట్టి అలాగే ప్రోడక్ట్ని యూజ్ చేయాలి. మీకు మీకు అవసరమైన ఇంట్లోకి సరిపడే ప్రోడక్ట్లు ఒక నెలకు బదుగా మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు అలా మీకు ఎలా వీలైతే అలా తీసుకొచ్చి మీరు ఆ ప్రోడక్ట్ని ఇంట్లో చక్కగా డిస్ప్లే చేయడం. తర్వాత హోమ్ మీటింగ్స్ని పెట్టుకోవడం, మీ ఇంటికి వచ్చిన వాళ్ళకు ఈ ప్రోడక్ట్ గురించి చెప్పడం, నేను ఈ ప్రోడక్ట్ వాడుతున్నాను, దీనివల్ల ఇలా ఆరోగ్య సమస్యలు దూరం అయ్యాయి, నేను చాలా యాక్టివ్గా ఉంటున్నాను అనే విషయాలు. అంటే మీకు ఏవైతే మీ లైఫ్లో జరుగుతున్నాయో ఈ ఆర్సీఎం ప్రొడక్ట్స్ వాడిన తర్వాత ఆరోగ్యపరంగా వాటిని చెప్పడం చెప్పడం ద్వారా మిగతా వాళ్ళు కూడా ప్రోడక్ట్ వాడడం స్టార్ట్ చేస్తారు. అప్పుడు మీ యొక్క నెట్వర్క్ అనేది ఇంప్రూవ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అలా మీ యొక్క నెట్వర్క్ ఇంప్రూవ్ అయినప్పుడు మీకు పర్ఫార్మెన్స్ బోనస్ రూపంలో టూ పర్సెంట్ నుంచి ట్వంటీ టూ పర్సెంట్ వరకు మీరు ఏ లెవెల్లో ఉంటే ఆ లెవెల్లో మీకు రావడం స్టార్ట్ అయింది. దీనికి ముఖ్యంగా చాలామందికి మీటింగ్స్ మీటింగ్స్ అంటే చాలామందికి టైం దొరకదు. ఎందుకంటే చాలామంది కొంతమందికి బిజీగా ఉండి ఈ టైం అనేది చాలా సరిపోదు. అయినప్పటికీ కూడా సమయాన్ని తీసి ఒకవేళ మీటింగ్స్కు అటెండ్ కాగలిగితే తప్పకుండా విజయం. ఇవన్నీ పనులు చేయాలి. సక్సెస్ కావాలంటే ఇవన్నీ పనులు చేయాల్సి ఉంటుంది. లేదు నేను కస్టమర్గానే ఉంటాను, ఆర్సీఎం ప్రొడక్ట్స్ వాడుకుంటాను, నాకు ఆరోగ్యం కావాలి అని అనుకుంటే ఈ ప్రొడక్ట్ డిస్ప్లే చేయాల్సిన అవసరం లేదు, మీటింగ్లోకి రావాల్సిన అవసరం లేదు. మీకు ప్రొడక్ట్ పరిచయం అయింది కాబట్టి అదృష్టంగా భావించి ఆ ప్రోడక్ట్ యూజ్ చేసి మీ మొత్తం ఫ్యామిలీ అంతా కూడా ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగించుకోవాలి. Thank you very much. Jai R C M.